పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడులోని retired head master Rajarajeshwari cyber కేసులో నలుగురు నిందితులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి ఏడు లక్షల రూపాయలు స్వాధీనం చేసుకున్నామని, తొంభై మూడు లక్షల రూపాయలు సైబర్ నేరగాళ్లు వేరే అకౌంట్లకు ట్రాన్స్ఫర్లు అయ్యాయని అడిషనల్ ఎస్పీ వి భీమారావు ఆకివీడు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలిపారు. ఈ కేసులో ప్రతిభ చూపిన అధికారులకు, సిబ్బందికి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ జగదీశ్వరరావు, ఎస్ఐ హెచ్ నాగరాజు, సిబ్బంది పాల్గొన్నారు.
సురేష్ గారు, రాజు గారు, సార్, ఒకసారి ఇలా.
అందరూ గ్రూప్ ఫోటో దిగండి సార్ లాస్ట్. అందరూ గ్రూప్.
సార్.
ఆకివీడు పట్టణానికి చెందిన ఒక వృద్ధురాలు, రిటైర్డ్ జెడ్పీ హై స్కూల్ మాస్టర్ని, ఈ వృద్ధురాలను లక్ష్యం చేసుకొని ఈ సైబర్ నేరగాళ్ళు వాట్సాప్ ద్వారాగా, వీడియో కాల్స్ ద్వారాగా పోలీస్ అధికారులని మరియు న్యాయస్థాన అధికారులని నటిస్తూ బెదిరిస్తూ పాల్పడ్డ ఈ దాని మీద ఆధార్ కార్డు దుర్యోగం దుర్వినియోగం, అక్రమ లావాదేవీలు జరిగినట్టు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ డిజిటల్ అరెస్ట్ అనే దాని మీద వచ్చిన ఫిర్యాదు మీద పోలీసులు ఆకివీడు పోలీస్ స్టేషన్లో crime number one thirty eight by twenty twenty five under section three nought eight, three eighteen, three nineteen, three thirty three, three thirty eight, three forty, three sixty six మరియు sixty six C Information Technology Act కింద ఆకివీడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో భాగంగా మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి ఐపీఎస్ వారు ఈ కేసులో నాలుగు టీంలు ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఈ కేసులో దాని మీద దర్యాప్తు ప్రారంభించనుంది. ఈ కేసులో ముఖ్యంగా తొంభై మూడు లక్షల ఇరవై ఐదు వేల వరకు ఫిర్యాదురాలు వృద్ధులు పోగొట్టుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా దర్యాప్తులో భాగంగా ఇది అంతర్రాష్ట్ర దర్యాప్తుగా ఉంది. దీంట్లో నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. నిందితుల వివరాలు: సబ్బి జగదీష్ రెడ్డి, ఈయన మధురవాడ చెందిన విశాఖపట్నం. ఈయన ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు ఐదు లక్షల వరకు బదిలీ చేయడం జరిగింది. రెండవ ముద్దాయి ఆరిఫ్ మహమ్మద్, ఈయన ఈయనది ముంబై, మహారాష్ట్ర ఉంది. ఈయన దగ్గర ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు ఐదు లక్షల వరకు బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా కూసునూరి రాధారాణి, ఈవిడది దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. ఈ ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయి ఖాతాకు పదకొండు లక్షల రూపాయలు బదిలీ చేయడం జరిగింది. అదేవిధంగా సాహిద్ లతీఫ్ షేక్, ఈయనది రామానంద నగర్, మహారాష్ట్ర, సాంగ్లీ జిల్లా. ఈయన దగ్గర నుంచి కూడా పది లక్షల రూపాయల వరకు ఫిర్యాదు ఖాతా నుండి ముద్దాయికి బదిలీ చేయడం జరిగింది. ఈ అదేవిధంగా ముద్దాయి ఖాతాల నుండి సుమారు ఏడు లక్షల ముప్పై నాలుగు వేల వరకు అమౌంట్ ఫ్రీజు అవడం అయింది జరిగింది. ముఖ్యంగా ఈ కేసులో ప్రజలు ఈ సైబర్ మోసాల మీద అలర్ట్గా ఉండాలనేది చాలాసార్లు మేము మీ ద్వారాగా ప్రజలకు అందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా రిటైర్డ్ ఎంప్లాయీస్, వృద్ధుల దగ్గర టార్గెట్ చేసుకుంటూ ఈ సైబర్ నేరగాళ్ళు ముఠాగా ఏర్పడి, అంతర్రాష్ట్ర ముఠాగా ఉండే ఏర్పడి చాలా నేరాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, వన్ నైన్ త్రీ జీరో ద్వారాగా హెల్ప్ లైన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ హెల్ప్ లైన్కి ఏదైనా సమాచారం ఉంటే ఇమ్మీడియట్ తెలియజేస్తే ఇది నేషనల్ వైడ్గా అలర్ట్ మెసేజ్లు ఇస్తున్నారు. కాబట్టి అందరు కూడా మోసపోకుండా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఎక్కువగా వృద్ధులు అనేది మోసపోతున్నారు. అటువంటిది చాలా అవేర్నెస్ చేయడం జరుగుతుంది. మీ ద్వారా కూడా మీరు అవేర్నెస్ చేయవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేసులో అత్యంత ప్రతిభ కనబరిచిన సిఐ ఆకివీడు జగదీశ్వరరావు మరియు వన్ టౌన్ సిఐ నాగరాజు గారు, అదేవిధంగా ఆకివీడు సబ్ ఇన్స్పెక్టర్ హెచ్ నాగరాజు, ఉండి sub sub inspector MD Nazarulla, Kalla sub inspector N Srinivasarao, Bhimavaram town sub inspector Vamsi, Bhimavaram two town inspector, Bhimavaram rural sub inspector Umamahesh మరియు కానిస్టేబుల్స్ శ్రీను, మహిళా కానిస్టేబుల్ మౌని కుమారి, డ్రైవర్ రత్నం మరియు రాజు అనువారు అనువారిని ప్రత్యేకంగా మా జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. ఈ కేసులో అత్యంత ప్రతిభ కనబరిచిన ఆఫీసర్లు అందరికి కూడా మా జిల్లా ఎస్పీ గారు అభినందనలు తెలియజేస్తూ సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you, thank you very much.